ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ఆల్ ఇండియా పెన్షనర్స్ డే వేడుకలు నిర్వహించారు. ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ ఆవిర్భావం, రాజకీయ పార్టీగా ఆవశ్యకత గురించి వారికి వివరించారు. పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు విశ్రాంత జీవితంలో పెన్షన్ అందించాలని కోర్టుకు వెళ్లి విజయం సాధించిన నకారా ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని నినాదాలు చేశారు. పింఛన్దారుల సమస్యల పరిష్కారంలోనూ, డిమాండ్లను పరిష్కరించడంలోనూ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి న్యాయం చేయాలని కోరారు.
ప్రతి సంవత్సరము డిసెంబర్ 17వ తేదీ ఆల్ ఇండియా పెన్షనర్స్ డే అనేటువంటిది మన భారతదేశం మొత్తము జరుపుకుంటున్నాము. మన మదనపల్లి జిల్లా ఏర్పడిన తర్వాత మనం ఇక్కడ మదనపల్లిలో ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాము. ఈ డిసెంబర్ 17వ తారీఖు నకారా గారు చేసినటువంటి మంచి కార్యక్రమం వల్ల మన ఈరోజు పెన్షనర్స్ అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. అంతేకాకుండా నకారా ఏమన్నారంటే, ఈ మన పెన్షనర్స్ కోసము, పెన్షన్ కోసము ఆయన కోర్టుకు వెళ్ళి విజయం సాధించారు. అందువల్ల అతన్ని మన యొక్క నకారా గారిని పెన్షనర్స్ పితామహుడు అనేసి అంటారు. ఈరోజు మనమందరం ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మన పార్టీ ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ. ఈ యొక్క ఆంధ్ర పెన్షనర్స్ పార్టీకి రాష్ట్ర అధ్యక్షులైనటువంటి సుబ్బరాయన్ గారు, సెక్రటరీ జనరల్ అయినటువంటి పెద్దన్న గౌడ్ గారు పిలుపు మేరకు మనం ఈరోజు డిసెంబర్ 17వ తారీఖు ఈ యొక్క ఆల్ ఇండియా పెన్షనర్స్ డే ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనమందరూ ప్రభుత్వంతో విన్నపం ఏమంటే, మనకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు సకాలంలో చెల్లించాలా, రివైజ్ పే స్కేల్స్ పెట్టాలా, కమ్యూటేషన్ అనేటువంటిది పీరియడ్ తగ్గించినటువంటి దానిని మళ్ళీ ఇంకొక పర్యాయం పరిశీలించాలని కోరుకుంటున్నాము. ఇక పెన్షనర్స్కు రావాల్సినటువంటి అరియర్స్, రివైజ్డ్ పే స్కేల్స్ ఇవన్నీ కూడా సక్రమంగా ఇవ్వాలనేసి కోరుతున్నాము. ఈ శుభ సందర్భంలో మా యొక్క అసోసియేట్ ప్రెసిడెంటు మన శ్రీనివాసులు గారు మాట్లాడతారు.
చాలా శుభ దినం. ఎందుకంటే పెన్షన్స్ ఇంత మాత్రం వాళ్ళు ఖర్చులకు పెన్షన్ ఇవ్వకూడదు, ఎందుకు ఇవ్వాలి వాళ్ళకు, ఏం పని చేయలేదని చెప్పేసి ఒకప్పుడు అన్నారు. మన నకారా గారు పెన్షన్స్ పాదరాజు నకారా పెన్షన్స్ అతను పోయి కోర్టులో పోయి విజయం సాధించి మనకు ఈ పెన్షన్ వస్తుందంటే కేవలం నకారా వలన వచ్చింది. అతనికి మనము ఎంతో రుణపడి ఉన్నాము. ఈరోజు పెన్షన్ జరుపుకున్నామంటే కేవలం నకారా కోసమే, నకారా ఆయన మా స్ఫూర్తి కోసమే జరుపుకున్నాను.
అంత పెన్షనర్స్ అంతా కూడా చాలా సంతోషించదగిన విషయము. ఎందుకంటే డిసెంబర్ 17 తారీఖున చారిత్రక జడ్జిమెంట్ వచ్చి పెన్షన్లకు చాలా ఉపయోగకరమైనటువంటి చేసిన దానివల్ల ఆయన ఈ పెన్షన్స్ డేని భారతదేశం అంతా కూడా జరుపుకుంటున్నాము. నకారా గారు 1914లో ఏప్రిల్ 8వ తేదీన బాంబేలో జన్మించారు. ఆయన ఎడ్యుకేషన్ అంతా కూడా అలహాబాద్ సిల్వర్ జూబ్లీ కాలేజీలో బంగారు పతకం సాధించారు. తర్వాత ఆయన ఉర్దూ యొక్క సాహిత్యంలో చాలా మంచి పేరు సంపాదించి డాక్టర్ జాకీర్ హుసేన్ మాజీ రాష్ట్రపతి ద్వారా మంచి ప్రశంసలు పొందాడు. తర్వాత ఆయన 1937లో ఆయన సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్లో పాస్ అయ్యి డిఫెన్స్ సర్వీస్లో అకౌంట్ సెక్షన్లో ఆయన పనిచేస్తూ అనేక మంది అనేక సేవలు అందించాడు. ఆయన HAL aeronautics లిమిటెడ్లో చైర్మన్ గాను, ఇంజనీర్ సంస్థలో చైర్మన్ గాను, అనేక సంస్థల్లో పబ్లిక్ రంగ సంస్థల్లో చైర్మన్ గాను పనిచేసి చాలా మంచి పేరు సంపాదించి నిజాయితీగా పనిచేశాడు. తర్వాత 1972లో ఆయన పదవీ విరమణ చేసినప్పుడు ఆర్థిక శాఖ కార్యదర్శిగా పనిచేస్తూ డిఫెన్స్ సర్వీస్లో సలహాదారులుగా పనిచేస్తున్నప్పుడు ఆయన రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత కూడా ఆయన మంచి పేరు సంపాదించాడు కాబట్టి ఢిల్లీలో భారత్ సమాజ్ సంస్థ ఒక పెద్ద విశ్రాంత ఉద్యోగుల సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఆయన ముఖ్య అతిథిగా పిలిపించారు. ఆ ముఖ్య అతిథిగా పిలిపించినప్పుడు ఆయన విశ్రాంత ఉద్యోగులకు సమస్యలంతా విన్న తర్వాత ఆయనకు చాలా బాధ అనిపించింది. అందువల్ల తర్వాత 1982లో 80లో ఆయన కేసు వేసి 1982లో డిసెంబర్ 17వ తారీఖున చారిత్రకమైన జడ్జిమెంట్ చంద్రచూడ్ మాజీ చీఫ్ జస్టిస్ ద్వారా మనకు జడ్జిమెంట్ ఇప్పించినాడు. దానివల్ల ఆ రోజు అందరూ కూడా సంతోషం తగిన విషయము. అందుకే ఈరోజు మనం పెన్షన్స్ డే జరుపుకుంటూ ఆయనకు మానవాళి నివాళులు అర్పించుకుంటున్నాము.
నివాళ.
గారు.
చెప్పండి మేడం.
సార్, ఈరోజు ఒక జ్ఞాపకం ఉంచుకోదగిన ఒక గొప్ప దినంగా భావించవచ్చు. ఎందుకంటే పెద్దలంతా ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులను ఎదుర్కొని ఈరోజు మేము సాధించుకున్నటువంటి ఈ పెన్షన్ విధానానికి వాళ్ళు కృషి చేయబట్టి ఈరోజు వాళ్ళని మేము తప్పనిసరిగా నివాళులు అర్పిస్తూ మా కృతజ్ఞతలు తెలియజేసుకునే దానికి వేదికగా దీన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి హాజరైన అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. మరి మీరు సహకరించిన మీకు అందరికీ కూడా ఈరోజు మీకు వందనాలు సమర్పించుకుంటున్నాం మా సంస్థ.
అంటే మీరు బాధపడతారు, మేము బాధపడతాం.
వద్దు, బాగుండదు. ప్రధానంగా ఈ దేశంలో హక్కులు సాధించడానికి ఒక ఉద్యమం చేయాల్సి వస్తుంది. అది అమలు చేయడానికి కూడా మరో ఉద్యమం చేసింది. దాదాపు 30-40 సంవత్సరాలు ఉద్యోగం చేసినంతవరకు బిడ్డలు బాగానే చూస్తారు తల్లిదండ్రులను. రిటైర్ అయిన వెంటనే వెలివేత ఉంటుంది, వెలివేయబడతారు. దానికోసం ప్రభుత్వం పెన్షన్ ఇవ్వాలా ఆ సర్వీసెస్. కానీ ఆ పెన్షన్ ఇవ్వడానికి కూడా కోర్టుకు పోతే కానీ ఇవ్వలేకపోయింది. నకారా గారు చాలా త్యాగాలు చేసి డిసెంబర్ 17వ తేదీ దాన్ని విజయం సాధించారు. మరి ఇవాళ పరిస్థితి ఏమంటే ఈ పెన్షన్ కూడా ప్రభుత్వం ఇవ్వడానికి ఈ పాలక వర్గాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. సకాలంలో ఇవ్వడం లేదు. ఏమంటే బడ్జెట్ లేదని, అది లేదని, ఇది లేని అక్కర్లేని కోటి రూపాయలు ఖర్చు పెడతారు. ఇక్కడ సీనియర్ సిటిజన్స్కు ప్రధానంగా వెలివేయబడ్డ తల్లిదండ్రులు డబ్బులు ఉంటేనే చూస్తారు పిల్లలు ఈ కాలం, లేకపోతే చూసే పరిస్థితి లేదు. కాబట్టి ఆ పెన్షనే జీవనాధారం. కాబట్టి వాళ్ళకి అనేక సమస్యలు ఉంటున్నాయి. వాళ్ళకి ఆరోగ్య సమస్య ఉచిత వైద్యం చేయాలా, మరి అట్లాగే బీమా పథకం అమలు చేయాలా, ఏదైతే ప్రభుత్వం సంక్షేమ పథకం అన్నీ కూడా వీళ్ళకి వర్తింపజేయాలని కోరుతున్నాం. నమస్తే.